అమ్మ, నేను రాజమండ్రి వెళ్తున్నాను అని సునీల్ అన్నం తింటూ అంటాడు. ఇంతట్లో అమ్మ అడుగుతుంది ఆశ్చర్యంగాను, నిన్నే కదా రాజమండ్రి నుంచి వచ్చావు, మళ్ళీ ఏమైంది? అప్పుడు సునీల్ అంటాడు, లేదమ్మా, నేను ఇప్పుడే వెళ్ళాలి, అన్నం తిని బయలుదేరాలి నేను. అయితే దాని తర్వాత అన్నం తిని మళ్ళీ సునీల్ ఇంట్లోంచి బయలుదేరుతాడు. బయలుదేరుతున్నప్పుడు అమ్మకు ఒకటే చెప్తాడు, వెళ్ళొస్తానమ్మా, కానీ ఎప్పుడు వస్తానో నాకు తెలీదు, ఇల్లు జాగ్రత్త, నీ ఒంట్లో జాగ్రత్త అని బయలుదేరిపోతాడు సునీల్. దారిలోని ఒకటే ఆలోచన, నేను రాఘవ్ని కలుస్తానా లేదా, కలుస్తానా లేదా, కానీ ఆ ఒక్క పట్టుదలతో బయలుదేరుతాడు సునీల్. బస్ స్టాండ్కి వచ్చేసి బస్ టికెట్ తీసుకొని సీట్ మీద కూర్చుంటాడు. సీట్లో కూర్చొని కిటికీలోంచి బయటికి ఆలోచించుకుంటూ, రాఘవ్ ఇంట్లో ఉంటాడా లేదా, నిన్నే కదా రాఘవ్ని కలిసి వచ్చాను, కానీ ఇవాళ ఉంటాడా లేదా, అసలు రాఘవ్కి సునీల్కి ఏం జరిగింది చూద్దామండి. సునీల్ రాజమండ్రి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఒకటే ఆలోచించుకొని వస్తాడు, ఇవాళ నా జీవితంలో ఒక చిన్న సంఘటన చాలా పెద్ద మార్పు తీసుకొచ్చింది నన్ను. అదేంటంటే, రాఘవ్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, కానీ వాడు తీసుకున్న కొన్ని చిన్న ఒక నిర్ణయం నా జీవితమే మార్చేసింది అని ఆలోచించుకుంటూ బస్సులో కూర్చొని బయట చూస్తూ ఉంటాడు సునీల్. బస్ బయలుదేరుతుంది రాజమండ్రి వైపు. దాని తర్వాత కొన్ని గంటల తర్వాత రాజమండ్రి చేరుకుంటాడు. చేరుకొని తిన్నగా రాఘవ్ ఇంటికి వెళ్తాడు. అక్కడ వాళ్ళ అమ్మతో అడుగుతాడు, రాఘవ్ ఉన్నాడా అని. ఇదేంటి సునీల్, నువ్వు ఇవాళ నిన్న సాయంత్రమే కదా నువ్వు వెళ్ళావు, మళ్ళీ వచ్చేవేంటి, రాఘవ్ ఉన్నాడా అని అడుగుతాడు. లేడు, రాఘవ్ లేడు. రాఘవ్ ఎక్కడికి వెళ్ళాడు, ఏమీ చెప్పకుండా పొద్దున్నే బయలుదేరాడు, కానీ ఇప్పుడు దాకా తెలియదు. మళ్ళీ కొంతసేపు కూర్చొని ఆలోచించుకొని మళ్ళీ బయలుదేరుతాడు సునీల్. సునీల్ తిన్నగా బయలుదేరి పక్కన ఉన్న శివాలయంలో కూర్చుంటాడు. అక్కడ శివాలయంలో వాడు వెతుకుతాడు కొన్ని, వాడి కళ్ళు కొన్ని వస్తువులు వెతుకుతాయి. కొంత మనుషుల్ని చూస్తాడు, కానీ అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఎక్కడ రాఘవ్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఏం జరిగింది, అసలు వాడు ఎందుకు ఇలాగ అన్నాడు అని ఒకటే ఆలోచన. దాని తర్వాత అక్కడ కూర్చుంటే కంట్లోంచి నీళ్లు కారుతూనే ఉంటాయి సునీల్కి. ఇంతట్లోనే వెనకాతల నుంచి ఒక చెయ్యి వస్తే వాడిని అడుగుతుంది, ఎందుకు ఎందుకు బాధపడుతున్నావు అని. తిరిగి చూస్తే సంధ్య.
సంధ్యను చూసేసరికి గజగజగా ఉణికిపోతాడు సునీల్. అసలు నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. కానీ సంధ్య అడుగుతుంది, నేను కూడా రాఘవ్ కోసం వచ్చాను అని. రాఘవ్ ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు, ఏం చేసాడా, ఎక్కడికి ఉన్నాడా, నిన్నటి నుంచి నిన్న కలిసాను నేను, కానీ దాని తర్వాత ఇవాళ పొద్దున్నే ఇంట్లోంచి బయలుదేరేట, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయ్యి ఉంది, ఏమీ తెలియట్లేదు. సంధ్యను చూసేసి చాలా ఆలోచిస్తాడు సునీల్. నేను ఒక్క చిన్న వస్తువు నేను చేశాను, దానివల్ల నా జీవితం మారిపోయింది. నిన్న రాఘవ్కి ఒకటే అన్నాను, నీకు నా ఫ్రెండ్షిప్ మీద ఎంతైనా గౌరవం ఉన్నదంటే సంధ్య గురించి ఒక్కసారి ఆలోచించు అని. అంతే, ఆ ఒక్క విషయం పట్టు ఆలోచించుకొని నాకు ఇంట్లోంచి బయటకు గెంటేశాడు సునీల్ రాఘవ్. దాని తర్వాత నేను వైజాగ్ తిరిగి వచ్చేసాను. ఇంతట్లో పొద్దున్న మళ్ళీ రాఘవ్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, నేను నీ గురించి వెయిట్ చేస్తున్నాను అని. అంతే, మళ్ళీ బయలుదేరి వచ్చాను నేను. అసలు రాఘవ్ ఇంకా సంధ్య ఎలా కలిసారు, ఎవరు వీళ్ళు? రాఘవ్ నా చాలా క్లోజ్ ఫ్రెండ్, మేమిద్దరం ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాం. పనిచేస్తూ ఉంటే ఒకరోజు ఒక లేడీ మాకు ఆఫీసర్గా వస్తున్నారని తెలిసింది. ఆవిడ ఎవరో కాదు, సంధ్యావే. సంధ్య ఆఫీస్కి వచ్చేసరికి రాఘవ్ ఏమో తను చూసి మూర్చిపోయాడు ప్రేమలో. తనకు చాలా నచ్చింది అనుకుంటా, లవ్ అట్ ఫస్ట్ సైట్ అని. మెల్లిమెల్లిగా పరిచయం పెంచుకున్నాడు, దాని తర్వాత ప్రేమించుకున్నాడు. దాని తర్వాత వీళ్ళిద్దరూ బాగా ప్రేమించుకున్నారు, ఇంకా పెళ్ళి కూడా చేసేసుకుందాం అనుకున్నారు. ఒకరోజు నా దగ్గర సంధ్య ఇంకా రాఘవ్ వచ్చి మేము పెళ్లి చేసుకుంటున్నాం అని చెప్పాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అయితే మా ఇద్దరికి ఎవరూ లేరు, నువ్వే మా పెళ్లి దిక్కు అని చెప్తాడు. సరే అయితే ఎలా ఎక్కడ పెళ్లి చేసుకుంటారంటే మేమిద్దరం రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటాం అనుకుంటాడు. సరే అయితే అని ఇద్దరూ వెళ్ళేసి రిజిస్టర్ మ్యారేజ్లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని హాయిగా ఒక ఇల్లు తీసుకొని సుఖంగానే ఉంటున్నారు. ఒకరోజు రాఘవ్ లేట్గా ఆఫీస్కి వచ్చాడు. ఏం జరిగింది అంటే, నీతో అర్జెంట్గా కొంచెం మాట్లాడాలి, బయటికి రా అన్నాడు. నేను ఇప్పుడు ఒక మీటింగ్లో ఉన్నాను, మీటింగ్ అయిన తర్వాత నేను వస్తాను అని చెప్పాను. దాని తర్వాత రాఘవ్ ఏమో, నేను రాఘవ్ బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళిన తర్వాత నాకు ఒక సంఘటన చెప్పాడు. అది విని నా కంట్లోంచి నీళ్లు కారడం మొదలుపెట్టాయి. ఏం చేయాలో తెలియలేదు. ఇంతట్లో రాఘవ్ ఏం చేశాడంటే, ఈ విషయం మటుకు నువ్వు ఎవరికి ఏమీ మాట్లాడకు. అసలు రాఘవ్ సునీల్కి ఏం చెప్పాడు, సంధ్య గురించి ఎందుకు బాధపడుతున్నాడు, సునీల్ కంట్లోంచి నీళ్ళు ఎందుకు వచ్చాయి, ఇవి మళ్ళీ రేపు కలుసుకొని మళ్ళీ మనం రాత్రి రేపు మాట్లాడుకుందాం. ముందు నమస్కారం.